మనం మన రోజు జీవితంలో ఏదైనా ఒక కొత్త విషయం గురించి తెలిస్తే విని వదిలేస్తాము. కానీ కొన్ని విషయాలు వింటే మాత్రం సంభ్రమాశ్చర్యాలకి గురవుతూ ఉంటాము. అలాంటి ఒక భిన్నమైన సాంప్రదాయం జైనులు అతి పవిత్రంగా భావించే కేశలోచన. జైనమునులు మరియు సాధ్విలు చాలా కఠినమైన నిబంధనలు అవలంబిస్తూ ధ్యానం చేస్తారు. కుటుంబాన్ని విడిచిపెట్టడం నుండి ఆహారాన్ని మితంగా తీసుకోవడం, విలాసాలను వదులుకోవడం వరకు చాలా కఠినమైన నిబంధనలు పాటిస్తారు. ఇలాంటి నిబంధనల్లో ఒకటే కేశలోచన. ఈ కేశలోచన అనేది జైన మతంలో ఒక ముఖ్యమైన ఆచారం. ఇది జైన మునులు మరియు సాధ్విలు ఆచరించే ఒక పవిత్ర సాంప్రదాయం. ఇందులో వారు జుట్టు కత్తిరించకుండా మరియు గీసివేయకుండా స్వయంగా చేతులతో తీసివేస్తారు. ఇది సాధారణ మనుషుల కంటే భిన్నమైన తపస్సు అనే చెప్పాలి. జైన మతం ప్రకారం మనం భౌతిక ప్రపంచాన్ని విడిచి మోక్ష మార్గాన్ని అనుసరించాలి. సాధారణంగా కేశలోచన్ దీక్ష అనే ప్రత్యేక వేడుకలో భాగంగా నిర్వహిస్తారు. దీక్ష ప్రక్రియ సమయంలో జైన మునులు మరియు సాధ్విలు తలపైన జుట్టును చిన్న చిన్న భాగాలుగా పీకివేస్తారు. వారు ఎటువంటి షేవింగ్ కిట్స్ యూజ్ చేయరు. ఇది గురువు సమక్షంలో మాత్రమే జరుగుతుంది. ఇది వారు ఏదో ఒకసారి చేసి వదిలేయరు. తమ జీవితకాలం దీనిని పాటిస్తారు. మీకు వినడానికి ఆశ్చర్యాన్ని కలిగించే ఇంకొక విషయం ఏమిటంటే, జైనమునులు మరియు సాధ్వీలు దీక్ష తీసుకున్న తర్వాత ఎప్పుడూ స్నానం చేయరు. మీరు వింటున్నది నిజమే. ఫుల్ వీడియో లింక్ కింద ఇవ్వడం జరిగింది. Please check.